నిర్వహిస్తున్నారు. ఎవరి సమక్షంలో? ఒక సర్పంచ్ కూడా కానటువంటి వ్యక్తి సమక్షంలో, ఏ హక్కు లేనటువంటి వ్యక్తి సమక్షంలో అధికారులను మొత్తాన్ని తీసుకెళ్లి ప్రజా దర్బార్. ఇతనికి ఉన్న అర్హత ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అంట. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయితే కలెక్టర్ గారు, ఎంపీడీఓ గారు, జడ్పీ సిఇఓ గారు వీరిని గౌరవించేటట్లయితే ఇంక ఎలక్షన్స్ ఎందుకు మరి? ఇంకెందుకు సార్ ఇవన్నీ ఎలక్షన్స్ ఎందుకు, ఈ వ్యవస్థలు ఎందుకు, ఓట్లు ఎందుకు? ఇంత ప్రజాస్వామ్య వ్యవస్థని అపహాస్యం చేసేటటువంటి కార్యక్రమాలు ప్రకాశం జిల్లాలో జరుగుతుంటే పదే పదే నేను చెప్తూ ఉన్నా. వారు బయటపడ్డారు కాబట్టి దీన్ని నేను బయటకు తీశాను. అంటే ఎన్నిసార్లు చెప్పుకోవాలి? మేము పిలిస్తే మేము మండల మీటింగ్స్ పెట్టి
కలెక్టర్ గారు ఎంపీపీలు కూడా పిలవలేదండి ఆ రోజు మండలంలో కూడా.
మండల మీటింగ్ పెట్టి ఒక్క నిమిషం తల్లి, కరెక్ట్, మీరు అనేది కరెక్ట్. మండల మీటింగ్ పెట్టి మేము మండల ఆఫీసులో అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడదామని వెళ్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు, సంబంధిత అధికారులు ఎవ్వరు రారు, ఎగ్గొట్టేస్తారు. ఏకంగా ఎంపీడీ వారికి కొడతాడు, ఎంపీడీ వాళ్ళు రారు. నేను సిఓ గారికి చెప్పాను, జడ్పీ సిఓ గారికి తమ దృష్టిలో ఉంది, డిపిఓ గారికి చెప్పాను, ప్రతి ఒక్కరికి చెప్పాను, ఎంపీడీఓ గారు రావట్లేదండి, పనులు చేయట్లేదండి, అసలు అతను మీటింగ్ కి అటెండ్ అవ్వడండి అని చెప్పేసి చెప్పారు. నేను ఇవాళ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ ఎగ్గొడతారు. నెక్స్ట్ డే ప్రజా దర్బార్ అని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పెడితే అక్కడ మాత్రం లైన్ గా వెళ్ళి నిలబడతారు. ఇది దానికి సాక్షాత్తు సాక్ష్యం. దీన్ని ఇలాగే కొనసాగిస్తారా సార్? దయచేసి ఇది మీరు చెప్పాలి. మరి నేను కూడా ఈ విషయం మీద మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. స్థానికంగా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికి గౌరవం లేదు, స్థానిక సర్పంచ్కి గౌరవం లేదు, ఎంపీటీసీకి గౌరవం లేదు, జడ్పీటీసీకి గౌరవం లేదు, ఎంపీపీ ఆ అధ్యక్షత వహించేటటువంటి ఎంపీపీకి గౌరవం ఉండదు. ఎంపీడీఓ ఎక్కడో కూర్చున్నటువంటి ఇన్ఛార్జ్, అతను కనీసం ఎర్రవరపల్లిలో కూడా ఉండడు, మార్కాపురంలో ఉంటాడు. మార్కాపురం నుంచి చక్రం తిప్పుతా ఉంటే మీరు ఆ చక్రానికి నెడుతూ పోతే ఎట్లాగా? ఇది ఎంతవరకు ధర్మం? ఏదన్నా వాళ్ళ ఫండ్ ఏదన్నా తీసుకొచ్చుకొని నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తే సంతోషమే, మాకు ఇబ్బంది లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రత్యేకమైనటువంటి గ్రాంట్ తీసుకొచ్చి ఆయన కూడా అక్కడ పని చేస్తూ పెత్తనం చేస్తే పర్లా.
వచ్చినటువంటి ఆ ఫండేమో స్థానిక సర్పంచ్ది. స్థానిక సర్పంచ్ ఇందాక డిపిఓ గారు చెప్తున్నారు, ఏం సభ ఇబ్బంది లేదు, ఎంబుక్కులుంటే ఇచ్చేస్తారు. నేనే డిపిఓ గారికి సిఓ గారికి నేనే చెప్తున్నా, గతంలో కూడా చెప్పాను. గుడిపాడు అనే విలేజ్, గుడిపాడు అనేటటువంటి విలేజ్ చిన్న గుడిపాడు, దోర్నాల మండలం చిన్న గుడిపాడు, సర్పంచ్ అనేటటువంటి పవన్ ని బోర్ రిపేర్ చేయిస్తున్నాడని వేరే ప్రైవేట్ వాళ్ళు వచ్చి బోర్ రిపేర్ చేయిస్తున్నాడని ఆపితే తను తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఈ రోజుకి అతనికి ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వలేదు, ఎంబుక్లన్నీ ఉన్నాయి. గ్రామ సర్పంచ్ అతను గ్రామ సర్పంచ్ గా ఉండి ఫండ్ ఉండి డ్రా చేయడానికి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ సహకరించట్లా. సెక్రటరీ చెప్తాడు వెళ్ళేసి తెలుగుదేశం ఇన్ఛార్జిని కలవమంటారు. ఏమన్నా కొంచెం ఉన్న సిగ్గుండాలి కదా అట్లా మాట్లాడేటటువంటి వాళ్ళకి. దయచేసి ఈ మాట మాట్లాడుతున్న అందుకు కొంత నాకు ఇబ్బంది అనిపించినా కానీ అధికారులు అర్థం చేసుకోవాలా. ఎవరింటికి ఎవడు పోతాడు? నా పార్టీ వేరు, వాళ్ళ పార్టీ వేరు. నా పార్టీలో గెలిచినటువంటి స్థానిక సర్పంచ్ని ఇంకొక పార్టీకి వెళ్ళేసి దేవి అనమంటే ఎందుకు పోతాడు, ఎందుకు పోవాలి? పొమ్మని మధ్యవర్తిత్వం దళారీతనం చేయడము ఇది అధికారులకు తగునా? ఇవాళకి ఇవ్వలేదు పవన్ కుమార్. ఒకసారి చూడండి మీరు, ఎన్ని రోజులు, దాదాపు వన్ ఇయర్. ఈ మీటింగ్ అయిపోతుంది, నెక్స్ట్ మీటింగ్ వస్తా, ఇలాగే మైక్ తీసుకుంటా, ఇలాగే మాట్లాడతా, మీరు ఓకే చూస్తామంటారు, వెళ్ళిపోతాం.
డిపిఓ.